సమోసాకు కావాల్సిన సామాన్లు ఏమేమి ఉన్నాయి ఇక్కడ? Sweet corn samosa, carrot, onion, కొత్తిమీర. దాంట్లోకి ఏమేమి వేస్తారు? Onions, carrot, sweet corn, కొత్తిమీర.
carrot, కొత్తిమీర,
దాంతోపాటు
పసుపు,
పసుపు పొడి, మిరప్పొడి,
సోంపు,
సోంపు,
గరం
సాల్టు, గరం మసాలా పొడి అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి.
గరం
నెక్స్ట్ కలుపు.
మళ్ళీ అదొక పేరు మనం తెచ్చుకునేది
ఇది కానీ కంటిన్యూ. ఒక్కసారి తిన్నారంటే వదలరు, అంత టేస్ట్గా ఉంటుంది స్వీట్ కార్న్ సమోసా. మీకు కావాలనుకుంటే జేపీ స్నాక్స్, దాంతో బీన్స్ కూడా యాడ్ చేశారు మరి ఇంకాస్త టేస్ట్ కోసం,
మీ హెల్త్ కోసం,
మీ ఆరోగ్యం కోసం, మీ రుచి కోసం. చాలా బాగుంది, చూడ్డానికే నోరు ఊరిపోతుంది. ఇంక తినేటప్పటికి ఇంకెలా ఉంటుందో అవి మీకు అన్నీ చూపిస్తాను. నీట్గా కలిపి కాసేపు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దాన్ని ఏమంటారు? లీప్సా?
Sheets, samosa sheets మనకి రే తయారు చేసుకుని లేదా రెడీమేడ్గా కూడా ఉంటాయి, తీసుకోవచ్చు.
Seeds, samosa seeds, sheets రెడీమేడ్గానే తీసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోకి ఎలా చేస్తారో చూద్దాం.
నేను చెప్తాను. రషి, నాకు ఒక
ఇప్పుడు ఒక లీప్ తీసుకొని అలా దాంట్లోకి కూర్చుకొని దీనికి ఇలా మైదా పూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. One two last final. Okay, ఇంతే. సూపర్గా ఉంది కదా, చూడ్డానికి చాలా తేలిగ్గా ఉంటుంది, కానీ చేసే వాళ్ళ చేతి పనితనం మీద ఆధారపడి ఉంటుంది. Very good.
Try చేస్తా ఉన్నారు.
చూడండి, ఇలా వేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా.
అంతే. చూసారా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా, ఫటాఫట్ ధనాధన్. ఎంత అనుభవం ఉంటే కానీ ఇవి చేయలేము. అసలు చూడండి, నో చూస్తుంటే నోరు ఊరిపోతుంది. పచ్చిగానే స్వీట్ కార్న్ తినేయాలనిపిస్తుంది, కానీ మీకోసం తినకుండా కంట్రోల్ చేసుకుంటున్నా. టకా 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 అయిపోతుంది. ఏమైనా దీనికి అనుభవం కావాలి, చేయడానికి కానీ తినడానికి కానీ. ఇలా చేసుకొని అలా బాక్స్లో వేసుకోవాలి. ఆ తర్వాత నూనె కాంచుకొని అందులో వేసుకోవాలి. అది కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి ఇవి దీంట్లో ఒక చెయ్యి వేయాలి కాబట్టి చేయడం కోసం కాసేపు వీడియో ఆపేస్తున్నాను. బాయ్. ఇంతసేపు చుట్టిన సమోసాలు ఇప్పుడు ఇలా ఉన్నాయి. ఇలా ఉన్న సమోసాలన్నీ నూనెలో వేయాలి. వేయి మాస్టర్. చిన్నగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చిన్న మంట మీద అలా చిన్నగా కాలుతూ ఉంటే నీట్గా ఉడుకుతుంది. ఉడికినప్పుడు టేస్ట్ భలే ఉంటుంది. కలబెట్టు మాస్టర్. అది చూసారా, అప్పటికే కొన్ని కలర్ కూడా వచ్చేసాయి, గోల్డ్ కలర్లో. చూసారా, గోల్డ్ కలర్కి వచ్చేసింది. ఇదే సమోసా స్పెషల్. ఇంట్లో తయారు చేసే సమోసాలు ఎంత బాగున్నాయి చూడండి. స్మెల్ కూడా గుమగుమలాడిపోతుంది. మీకు తెలుస్తుందా?
ఇలా తీసామా, ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా ఉంటే అది పీల్ చేసుకుంటారు. ఇంతే ఫ్రెండ్స్ సమోసా, స్వీట్ కార్న్ సమోసా. మళ్ళీ ఇక్కడే ఆలు సమోసా చేస్తారు, ఆనియన్ సమోసా చేస్తారు, పన్నీర్ సమోసా, ఏ సమోసా కావాలన్నా కూడా ready. J P snacks. Second trip paneer samosa చూసారా? బాండలు నిండా వేసి అలా లైట్గా అటు కలిపేసి సూపర్ స్వీట్ కార్న్ సమోసా అటువైపు, పన్నీర్ సమోసా ఇటువైపు. ఇది ఫ్రెండ్స్ సమోసా. సమోసా కాల్చటం ఇలా. Okay, bye. ఇప్పుడు సమోసా ఎలా ఉందో తిని చూసి చెప్పండి. నువ్వు తిని చూడు, ఎలా ఉందో కామెంట్ చేయాలి. అలా ఉప్పు ఉప్పు అని ఊదుకొని తినాల, అప్పుడే టేస్ట్. ఎలా ఉంది? సూపర్గా ఉందా?
A one taste.
Super taste. సమోసాలు నేను తిని చూస్తాను. ఓకే. అబ్బాబ్బాబ్బాబ్బా, సూపర్గా ఉంది. ఇట్టుండాల సమోసా అంటే. జేపీ స్నాక్సా మజాకా? బాయ్.